నమస్తే, NH మీడియాకి స్వాగతం. తెలంగాణ బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర యోజన ప్రధాన కార్యదర్శిగా శివకుమార్. నేటి యువకులే భవిష్యత్ రాజకీయ దిక్సూచి. తెలంగాణ బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర యువజన నాయకులను ఎన్నుకోవటం జరిగింది. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణానికి చెందిన శివకుమార్ను బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శిగా శివకుమార్ను నియమిస్తూ నియామక పత్రం అందజేశారు. ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు పాండు యాదవ్, రాష్ట్ర నాయకులు సంజీవ్ ముదిరాజులు నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ నేటి యువకులే భవిష్యత్ రాజకీయ దిక్సూచులుగా నిలుస్తారని, యువశక్తితోనే అభివృద్ధి పదంలో నడిపించే నాయకత్వం ఉందని, బడుగు బలహీన వర్గాల కోసం, బీసీ సంక్షేమం కోసం నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తానని, తన దృష్టికి వచ్చిన ప్రతి విషయాన్ని సాధ్యమైనంత వరకు బీసీలకు న్యాయం జరిగేలా చూస్తానని, తనను రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు రాష్ట్ర నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ఆయన తెలిపారు.